హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర గారి గెస్ట్ హౌస్కి నువ్వు వెళ్ళావు. వెళ్ళే దారిలో కానీ అక్కడికి వెళ్ళాక కానీ ఆయన్ని చంపాలి అన్న ఉద్దేశం నీకుండదు. వెళ్ళి ఆయన్ని ఏమడిగావంటే అని చెప్పేసి ఇక నైని అయితే ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటుంది. ఇక అక్కడ శరత్చంద్ర అయితే ఏంట్రా నేరుగా నా గెస్ట్ హౌస్కే వచ్చావు, ఎంత ధైర్యం రా నీకు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, మిస్టర్ శరత్చంద్ర, నా ధైర్యం నీకు చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు, కొన్ని విషయాలు రిపీట్ కాకూడదు అని చెప్పడానికి వచ్చాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఇంకేంట్రా నువ్వు చెప్పేది అని చెప్పేసి శరత్చంద్ర కోపంగా అడుగుతూ ఉంటే, ఇన్నాళ్ళుగా మన మధ్య ఉన్న శత్రుత్వాన్ని నేను మర్చిపోతాను, అందుకు బదులుగా నువ్వు భూమిని నీ ఇంటి నుండి బయటికి పంపించాలి, తను నిన్ను అసహించుకునేలా చెయ్యాలి, ఇక లైఫ్లో భూమి నీ మొహం చూడకుండా నేను చూసుకుంటాను అని చెప్పేసి గగను అలా వార్నింగ్ లాగా శరత్చంద్రకి చెప్పాడు అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే, చూడు నువ్వు అలాంటి వార్నింగ్ ఆయనకే ఇచ్చావు అంటే ఆయన ఆవేశం పట్టలేక ఊగిపోయి ఉంటాడు, ఎంత ధైర్యం రా నీకు, నా గెస్ట్ హౌస్కి వచ్చి నా కూతుర్నే నా ఇంటి నుండి గెంటేయమని అంటున్నావా, ఈసారి నేను అసలు ఆ పని చెయ్యనురా, ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావురా అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే అక్కడున్న సీసాని పగల కొట్టేసి గగన్ని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక గగను శరత్చంద్ర చెయ్యి పట్టుకొని అలా శరత్చంద్రని దూరంగా నెట్టేసినప్పుడు ఇక శరత్చంద్ర అయితే అనుకోకుండా బాటిల్ కింద భాగం పైన పడిపోయాడు. అలా ఆయన్ని చూసిన నువ్వు ఫస్ట్ షాక్ అయ్యావు, ఆయన్ని కాపాడాలి అని అనుకున్నావు, కానీ నీకు ఆయనకి నీకు మధ్య ఉన్న శత్రుత్వం గుర్తొచ్చేసి చావని అని చెప్పేసి అక్కడే వదిలేసిపోయావు. I'm right అని చెప్పేసి ఏసీపీ నైని గగన్తో అంటూ ఉంటే, నైస్ ఏసీపీ గారు, కానీ ఇందులో చిన్న రెండు మిస్టేక్లు ఉన్నాయి, అవేంటో నేను చెప్తాను చూడండి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఒకటి, నాకు కానీ శరత్చంద్ర కానీ భూమి ఆయన కూతురు అన్న విషయం తెలీదు, ఇన్ఫ్యాక్ట్ కోర్టులోనే భూమి చెప్పిన తర్వాతే ఆ విషయం తెలిసింది. పాయింట్ నెంబర్ 2, నేను ఆయన గెస్ట్ హౌస్కి వెళ్ళకముందే భూమిని ఆయన ఇంట్లో నుండి బయటికి పంపించేశాడు, అలాంటప్పుడు నేను భూమిని బయటికి పంపించాడు అని చెప్పి ఆయన్ని ఎందుకు చంపాలనుకుంటాను అని చెప్పేసి గగన్ అనగానే, కరెక్టే, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాను, సరే అయితే ఇక నా రెండో గెస్ట్ చెప్తాను విను అని చెప్పేసి ఏసీపీ నైని అయితే, ఎన్నేళ్ళుగానో శరత్చంద్రకి మీకు ఉన్న శత్రుత్వం చంపడం కోసం అని చెప్పేసి ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళి శరత్చంద్రని చంపాలి అనుకున్నావు, చంపడంలో చేయి తిరగని నువ్వు అలా దొరికిపోయావు అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే, ప్లీజ్ చూడండి ఆ మర్డర్కి నాకు ఎలాంటి సంబంధం లేదు అని నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి గగన్ అనగానే, మరి ఆ గెస్ట్ హౌస్కి ఎందుకు వెళ్ళావు అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. సరే చెప్తాను వినండి అని చెప్పేసి ఇక గగన్ అయితే, చిన్నతనంలోనే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు అని ఆ కృష్ణప్రసాద్ మీదే నాకు కోపము ద్వేషము, అంతేకాని మిగతా ఫ్యామిలీ వాళ్ళ మీద కాదు. ఆ రోజు కృష్ణప్రసాద్ని శరత్చంద్ర కొట్టాడు అని చెప్పేసి చెర్రీ నా దగ్గరకు వచ్చి ఏడ్చాడు. బయటికి చెప్పలేకపోయినా మా అమ్మకి తనంటే చాలా ఇష్టం.
మా అమ్మకి ఈ విషయం తెలిస్తే ఎక్కడ బాధపడుతుందో అనే ఆలోచన నాలో ఆవేశాన్ని రప్పించింది. అందుకే నేను ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళాను అని చెప్పేసి ఇక గగన్ అయితే గెస్ట్ హౌస్కి వెళ్ళగానే ఇక శరత్చంద్ర చూసి, ఏంట్రా నేరుగా నా గెస్ట్ హౌస్కే వచ్చావు, ఎంత ధైర్యంరా నీకు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నా ధైర్యం గురించి స్పెషల్గా నీకు చెప్పడం కోసం నేను ఇక్కడికి రాలేదు, మళ్ళీ కొన్ని రిపీట్ కాకూడదు అని చెప్పడానికి వచ్చాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, ఇంకేంట్రా చెప్పేది, మళ్ళీ భూమిని నా ఇంట్లో నుండి గెంటించాలి అని అనుకుంటున్నావా, పోరా పోయి భూమిని నీ ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏంటి భూమిని మా ఇంటికి తీసుకెళ్ళడానికి నీ బోర్డు పర్మిషన్ ఎవడికి కావాలరా, పాయింట్కి వస్తాను, నువ్వు కృష్ణప్రసాద్ మీద చెయ్యి చేసుకున్నావే, అది రిపీట్ కాకూడదు అని వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో ఇక శరత్చంద్ర అయితే, కృష్ణప్రసాద్ నా చెల్లెలు మొగుడు, కొట్టుకుంటాను చంపుకుంటాను, అడగటానికి నువ్వెవడిరా, కొడుకు అన్న బంధాన్ని కూడా అతనితో నువ్వు ఎప్పుడో తెంపేసుకున్నావు కదా అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నేను తెంపుకున్నంత ఈజీగా మా అమ్మ అతనితో ఉన్న బంధాన్ని తెంపుకోలేకపోయింది మిస్టర్ శరత్చంద్ర. కృష్ణప్రసాద్ కట్టిన తాళి ఇంకా మా అమ్మ మెడలో అలానే వేలాడుతూ ఉంది. ఆయనకి ఏదైనా అయితే మా అమ్మ బాధపడుతుంది, మా అమ్మ బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని చెప్పేసి ఇక గగన్ అయితే అలా వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏంట్రా నువ్వు ఇప్పుడు నన్ను చంపేస్తావా, నువ్వు చంపేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని చెప్పేసి శరత్చంద్ర రారా అని చెప్పేసి గగన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక గగన్ అయితే శరత్చంద్రని లాగుపెట్టి కొడతాడు. ఇక దాంతో శరత్చంద్ర కింద పడిపోతాడు. చూడు ఇక్కడ నువ్వు ఒక్కడివే ఉన్నావు, ఇప్పుడు నేనేం చేసినా అడిగే దిక్కు లేదు, కానీ నేనేం చేయను, అది వీరుడి లక్షణం కాదు. ఈ దెబ్బ నువ్వు వార్నింగ్గా తీసుకుని మళ్ళీ కృష్ణప్రసాద్ మీద చెయ్యి పడకుండా జాగ్రత్త పడు, లేదు అంటే అదే నీకు ఆఖరి రోజు అవుతుంది అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళిన విషయాన్ని ఇక ఏసీపీ నైనికి చెప్తూ, గెస్ట్ హౌస్కి నేను వెళ్ళాను అని కానీ ఆయన పైన చెయ్యి చేసుకున్నాను అని కానీ ఆ విషయాలన్నింటినీ కూడా మీకు చెప్పేవాడినే కాదు, ఆయన్ని నేను చంపాలి అనుకోలేదు అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక గగన్ మాటలు విన్న ఏసీపీ నైని అయితే, రాజేందర్ మరి నువ్వేమంటావు అని చెప్పేసి అడగగానే, మేడం గగన్ గారి మాటలన్నీ నిజాయితీగానే ఉన్నాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఏసీపీ నైని అయితే, మరి గగన్ దగ్గర సుపారీ తీసుకుని ఆ రాజారత్నం చెప్పిన మాటలు నిజం కాదా అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే, అసలు ఎవరి రాజారత్నం అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే ఇక ఏసీపీని అయితే షడప్, నేను ఆల్రెడీ చెప్పాను, ఇది నా స్టేషను, నేను చెప్పినట్టే వినాలి అని చెప్పేసి ఇక ఏసీపీ నైని అయితే రాజేందర్ని పక్కకు తీసుకొచ్చి, అసలు నీకు బుద్ధుందా రాజేందర్, అతను చెప్పిన మాటలన్నీ నిజమే అని చెప్పేసి అతని ముందే చెప్తావా, అలా అనుకుంటే నేను చెప్పిన మాటలన్నీ నమ్మేశాడు అని చెప్పి ఆ గగను అనుకోడా. ఒకటి గుర్తుపెట్టుకో రాజేందర్, క్రైమ్ చేసిన ప్రతివాడు కథ చెప్పడం నేర్చుకుంటాడు, కొత్త కథ ఏం చెప్పడు, వాడు చేసిన క్రైమ్లో నుండే కథని అల్లుతాడు, ఆ అల్లిన కథలో నుండే మనం నిజాన్ని బయటికి తీయాలి. జరిగిన సీక్వెన్స్లో ఒకటి చెప్పాడు కదా, వాళ్ళ నాన్నను కొట్టాడు అన్న కోపంతోనే వెళ్ళి చేయి చేసుకున్నాడు అని అన్నాడు కదా, అది నిజం కాకపోవచ్చు. కోర్టులో చెప్పే వరకు భూమి శరత్చంద్ర గారి కూతురు కాదు అని నాకు తెలీదు అని అంటున్నాడు. ఏమో తెలిసేమో, తెలిసే ఎప్పటికైనా తనకి భూమికి మధ్య శరత్చంద్ర గారు అడ్డుగా నిలబడతారేమో అన్న ఉద్దేశంతోనే శరత్చంద్ర గారిని చంపాలి అని అనుకునుండొచ్చు కదా.
అని చెప్పి ఏసీపీ నైని రాజేందర్తో అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న భూమి అయితే లేదు మేడం అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంది. ఏంటి మళ్ళీ నువ్వు వచ్చావా? నీకు ఇంటి దగ్గరే చెప్పాను, ఎక్కువగా నువ్వు గగన్కి సపోర్ట్ చేస్తే నిన్ను కూడా అనుమానించాల్సి వస్తుంది అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే కన్న తండ్రిని చంపుకునేంత కసాయి కూతుర్ని కాదు మేడం నేను, అనుమానించండి లేదా నన్ను చంపేయండి, కానీ గగన్ గారి గురించి మీరు చదివిన చట్టంతో కాకుండా మనసు పెట్టి ఆలోచించండి, ఆయన చీమకు కూడా హాని తలపెట్టడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఏంటి నువ్వంటే గగన్కి మనసు ఇచ్చావు కాబట్టి మేమందరం మా ఉద్యోగాలు మానేసుకుని మనసు పెట్టి ఆలోచించాలా? అయినా నువ్వేం కూతురువే భూమి, మీ నాన్నని చంపబోయిన వాడిని నెత్తిన పెట్టుకుంటున్నావా అని చెప్పేసి ఏసీపీ నైని అంటూ ఉంటే మేడం మర్యాదగా మాట్లాడండి అని చెప్పేసి భూమి అంటుంది. ఎవరికి వాళ్ళు మర్యాద, నీకా వాడికా? ఒకసారి నా స్టేషన్లోకి ఎక్యూజ్డ్గా వచ్చిన వాడికి సపోర్ట్ చేస్తున్న వారికి మర్యాద మంచినీళ్ళు అనేవి ఉండవు, బయటికి నడు అని చెప్పేసి ఏసీపీ నైని భూమిని అంటూ ఉంటే నడుస్తాను మేడం, అధికారం ఉంది కదా అని చెప్పేసి మీరు ముందు వెనక ఆలోచించకుండా మీరు ఆయన్ని వాడు వీడు అని అంటున్నారే, రేపైనా నిర్దోషి అని తేలితే అప్పుడు మీరు ఈ మాటల్ని వెనక్కి తీసుకోగలరా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే నిర్దోషి అని తేలాలి కదా, దోషి ఎప్పుడు నిర్దోషిగా నిరూపించబడడు అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే నిరూపిస్తాను మేడం, ఆయన దోషి కాదు అని నేను నిరూపిస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే ఏంటి ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. దాంతో భూమి అయితే మీరు ఏదైనా అనుకోండి, మీరన్న మాటలకి మీరు ఆయనకి క్షమాపణ చెప్తే సరే సరే, లేదంటే మీ మీద పరువు నష్టం దాబా వేస్తాను, అప్పుడు మనిద్దరం కలిసి తిరుగుదాం కోర్టుకి అని చెప్పి భూమి అంటూ ఉంటే ఏంటి నన్నే బెదిరిస్తున్నావా అని చెప్పేసి ఏసీపీ నైని అంటుంది. బెదిరించడం కాదు మేడం, ఇందాక మీరు అన్నారే ఛాలెంజ్ చేస్తున్నాను అని, అదే అనుకోండి అని చెప్పేసి భూమి చెప్పగానే ఏ ధైర్యంతో చేస్తున్నావు ఇలా ఛాలెంజ్ అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతుంది. ఆయనకి మనసిచ్చిన దానిలాగా కాకుండా ఒక మనిషిగా ఆయనేంటో నాకు తెలుసు కాబట్టి నేను శరత్చంద్ర కూతుర్ని అని తెలిసిన మరుక్షణమే నువ్వు శరత్చంద్ర కూతురివి కనుక నాకు వద్దు అని చెప్పేసి కోర్టు బయటే నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు, అది ఆయన వ్యక్తిత్వం అని చెప్పేసి భూమి చెప్పగానే డ్రెస్సుతో సహా నువ్వు దేంట్లో కూడా అప్డేట్ అవ్వలేదు భూమి, కోర్టులో నిన్ను వదిలేసి వెళ్ళినవాడు, రౌడీల నుంచి నిన్ను కాపాడి తన ఇంటికి తీసుకెళ్లినవాడు, ఆ తర్వాత శరత్చంద్ర కూతురువని రుజువయ్యాక ఆ ఇంట్లో నుంచి పో అని తరిమేశాడు. ఆ తర్వాత మళ్ళీ ఏదో ప్లాన్ చేసి ఒక నైట్ అంతా నీతో ఉండి నీ పరువు పోయిన తర్వాత పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చీర అయిపోయాడు. జరిగిన విషయాలన్నింటినీ కూడా వరుసగా పేరిస్తే ఒక కథలా అనిపించట్లేదు ఏం రాజేందర్, నీకు అనిపించడం లేదా అని చెప్పేసి ఏసీపీ నైని అడుగుతూ ఉంటే ఇక రాజేందర్ కూడా అవును మేడం, ఆలోచిస్తుంటే ఇదంతా కథలాగే ఉంది అని చెప్పేసి రాజేందర్ అంటాడు. కదే రాజేందర్, ఈ భూమి కోసం ఆ గగన్ రాసిన కథ.
చూడు భూమి, నిన్ను దక్కించుకోవడం కోసం వాడు ఇన్ని కుట్రలు పన్నాడని, మీ నాన్నని చంపబోయాడు అని నేను నిరూపిస్తాను. అప్పుడు నువ్వు కన్నీటితో నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తావు అని చెప్పేసి ఏసీపీ నైని చెప్పగానే, చూద్దాం మేడం, మీరు మాకు క్షమాపణ చెప్తారో లేదా మేమే మీకు క్షమాపణ చెప్తామో చూద్దాం అని చెప్పేసి ఇక భూమి అయితే, కానీ రాసి పెట్టుకోండి, మీరే మాకు క్షమాపణ చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి భూమి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అపూర్వ అయితే వాడు భూమిని కిడ్నాప్ చేయించిన దగ్గర నుంచి వాడు ఒక రోజంతా భూమితో ఉండడం, మన ఇంటి పరువు పోగొట్టడం, ఆ తర్వాత భూమిని పెళ్లి చేసుకుంటాను అనడం అన్నింటినీ ఎంక్వైరీ చేశాను మీరా, వీటన్నింటి వెనుక వాడే ఉన్నాడని తేలింది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, మరి ఆ రోజు రౌడీలు భూమిని కిడ్నాప్ చేస్తే గగనే కదా వదిన కాపాడాడు అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఓసి పిచ్చి పిల్ల, అది కూడా నీకు అర్థం కాలేదా? అదంతా వాడి ప్లానే, అలా ప్లాన్ చేస్తేనే కదా ఒకరోజు రాత్రంతా వాడు భూమితో ఉండగలిగాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అవును మీరా, ఈ విషయం మీడియాలో ఎప్పుడైతే లీక్ అవుతుందో అప్పుడు భూమిని వాడికిచ్చి పెళ్లి చేయడం తప్ప ఇంకొక దారి లేదు అనేది వాడి ఆలోచన. అందుకే కదా మీ ఆయన కూడా భూమి గగన్లకి పెళ్లి చేస్తే మన మీద పడ్డ మచ్చ చెరిగిపోతుంది అని అంటున్నాడు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అయినా కేపీదేముందమ్మాయి, ఆధారపడ్డం అలవాటు పడ్డ మనిషి, ఈ ఇంటికి కాకపోతే ఆ ఇంటికి వెళ్తాడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఆయన ఎందుకు ఆ ఇంటికి వెళ్తారు పిన్ని అని చెప్పేసి మీరా అంటుంది. భూమిని పెళ్లి చేసుకుని భూమిని ఆస్తిని ఆ గగన్ గాడు పట్టుకుపోయాక ఇక ఇక్కడ మనకేం మిగులుతుందమ్మా చిప్పకాక అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంటే, ఏం చెప్తున్నావు పిన్ని అని చెప్పేసి మీరా అనకని, పిన్ని కరెక్ట్గానే చెప్తుంది మీరా, వాడు మన ఆస్తిని తీసుకెళ్లకుండా మనం రోడ్డు మీద పడకుండా నువ్వే జాగ్రత్త పడాలి అని చెప్పేసి అపూర్వ అనగానే, నేనేం చేస్తాను వదినా అని చెప్పేసి మీరా అంటుంది. భూమిని ఇంటి నుండి బయటికి వెళ్లకుండా చెర్రీకిచ్చి పెళ్లి చేసావనుకో, భూమి ఇక్కడే ఉంటుంది, మన ఆస్తి కూడా ఇక్కడే ఉంటుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అవునమ్మాయి, లేదంటే మీ ఆయన కూడా నీకు దక్కడు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అలా ఎలా వదిలేస్తాను, భూమిని చెర్రీకిచ్చి పెళ్లి చేస్తాను, మా ఆయన్ని నేను అస్సలు వదలను అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, మీరా ఆ శారద మన ఇంటికి ఆగ మేఘాల మీద పరిగెత్తుకుంటూ వస్తుంది, మీ ఆయన నిన్ను వదలకూడదు అంటే ఇప్పుడు నువ్వు ఆ శారదతో మీ ఆయన్ని పంపకూడదు అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, తనెందుకు ఇక్కడికి వస్తుంది వదినా అని చెప్పేసి మీరా అడుగుతుంది. నీకు ఇంకా అసలు విషయం తెలియదు కదూ, ఆ గగన్ గాడే మీ అన్నయ్యని చంపాలి అనుకున్నాడు, వాడిని విడిపించమని ఆ శారద మీ ఆయన దగ్గరికి వస్తుంది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, ఆవిడ ఇక్కడికి ఎందుకు వస్తుంది, నేను ఆవిడతో మా ఆయన్ని పంపను అని చెప్పేసి ఇక మీరా అయితే అపూర్వ దగ్గర నుండి వచ్చేస్తుంది. ఇక శారద అయితే ఏమండి ఏమండి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటే, శారద నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అడగగానే, ఏమండి శరత్చంద్రని మన గగన్ చంపాలనుకున్నారు అని అరెస్ట్ చేశారండి, మీరే చెప్పండి వాడు ఎవరినైనా చంపాలనుకుంటాడా అని చెప్పేసి శారద అడగగానే, చచ వాడు అలాంటి వాడు కాదు, పద వెళ్దాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ అయితే శారదతో వెళ్తూ ఉంటే, ఆగండి అని చెప్పేసి ఇక మీరా అయితే ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని విడిపించడానికి వెళ్తున్నారు అని చెప్పేసి అడగగానే, నా కొడుకు పోలీస్ స్టేషన్లో ఉన్నాడు మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, లేదే అదిగో మన కళ్ళెదురుగానే ఉన్నాడుగా అని చెప్పేసి మీరా అడగగానే, నేను చెప్పేది గగన్ గురించి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఓ గగన్ని పోలీసులు అరెస్ట్ చేశారా, ఎందుకు అరెస్ట్ చేశారు, పోనీ మీరు చెప్పండి శారద గారు ఎందుకు అరెస్ట్ చేశారు అని మీరా అడగగానే శరత్చంద్ర గారిని మర్డర్ అటెంప్ట్ చేశారు అన్న కారణంతో నా కొడుకుని అరెస్ట్ చేశారు, కానీ నా కొడుకు అలాంటి వాడు కాదు అని చెప్పేసి శారద ఏడుస్తూ ఉంటే, మీ కొడుకు అలాంటి వాడు కాదు, మా ఇంటి మీదకి గొడవకు వస్తాడు, మా వదిన్ని చంపాలి అనుకుంటాడు, నిత్యం మా అన్నయ్యతో గొడవ పడుతూనే ఉంటాడు, కానీ మీ కొడుకు అలాంటి వాడు కాదు అని చెప్పి మీరా అంటుంటే, ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు మీరా, గగన్ అలాంటి వాడు కాదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అవును మరి చిన్నప్పటి నుండి దగ్గరుండి మీరు వాడిని పెంచారు మరి అని చెప్పేసి మీరా అంటుంటే, శారద పద ముందు మనం ఇక్కడ నుండి వెళ్దాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ వెళ్తుంటే, ఆగండి, మా అన్నయ్య నీకిచ్చి పెళ్లి చేసి మనకు ఆశ్రయం ఇచ్చాడు, అలాంటిది మా అన్నయ్యని చంపాలనుకున్న వాడిని విడిపించడానికి మీరు వెళ్తున్నారా అని చెప్పేసి మీరా అడుగుతుంటే, ఎక్కడ ఏదో పొరపాటు జరిగింది, పోలీసులు అరెస్ట్ చేశారు, మా వాడు అలాంటి వాడు కాదని చెప్తున్నాను కదా మీరా అని చెప్పేసి శారద ఏడుస్తూ అడుగుతూ ఉంటే, మీ అబ్బాయితో సహా మీరు ఎలాంటి వాళ్ళో నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది, మీ అబ్బాయిని ఇప్పుడు అర్జెంటుగా పోలీస్ స్టేషన్ నుండి బయటికి తీసుకొచ్చి భూమితో పెళ్లి జరిపించేసి ఈ ఆస్తి మొత్తం కొట్టేసి మమ్మల్ని రోడ్డు మీద పడేయాలి అని అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళే కదా మీరు అని చెప్పి మీరా అంటుంటే, భూమి ఈ ఇంటి వారసురాలు అని తెలియకముందే వాడు భూమిని ప్రేమించాడు, అంతేకాని ఈ ఆస్తులు అంతస్తుల కోసం కాదు, పెళ్ళయ్యాక కూడా ఈ ఇంటిలో నుండి చిల్లి గల్లవ కూడా మేము తీసుకోము, అది వాడి వ్యక్తిత్వం అని చెప్పేసి శారద ఏడుస్తూ ఉంటే, అయ్యే వరకు అందరూ ఇలానే చెప్తారు, అయ్యాకే కదా అసలు రంగు బయటపడేది అని చెప్పేసి మీరా అయితే ఇక శారదతో కృష్ణప్రసాద్ వెళ్లకుండా ఆపేస్తూ ఉంటుంది. మరి భూమి ఎలా అపూర్వ కుట్ర నుండి గగన్ని కాపాడుతుంది, నిర్దోషాన్ని ఎలా నిరూపిస్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.